Welcome to Veeru amazing world. ఈరోజు మనం గోకవరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చి గోకవరం, ఆంధ్రప్రదేశ్, ఈస్ట్ గోదావరి. రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సు, ఆటో అన్నీ ఉంటాయి ఫెసిలిటీ. ఈరోజు కోళ్ళు, రంగులు, వాటి ధరలు ఎలాంటివి వచ్చినాయో చూద్దాం, ఓకేనా? మన ఛానల్ రెండు ఉన్నాయి, Veeru amazing world, Veeru amazing world new. ఏదో ఒక ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయి వీడియోలు, ఏదో దాంట్లో చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్దాం, ఓకేనా? అలాగే బర్డ్ ఫ్లూ చాలా ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోండి. ఎంత చెప్తున్నారు? 3500. పింగళే 3500 చెప్తున్నారు, 2500 అయితే ఫైనల్. ఇదే బ్రో గోకవరం సంత. జనం బాగానే ఉన్నారు కానీ కోళ్ళు అయితే పెద్దగా ఏం రాలేదు. చూసారు కదా సంత, కోడి పిల్లలు చిన్నవి. ఎలా చెప్తున్నా జత?
అయిపోయినాయి.
అసలు ఎలా అమ్మేసావు?
ఎలాగో అమ్మేశాను.
నాకు చెప్పు యూట్యూబ్లోకి.
ఆ రెండు చేపలు 1100.
రెండు జతలు 1100 రూపాయలకి అయితే అమ్మేశారు. నాలుగు పిల్లలు. పెట్ట పిల్ల అన్నా పుంజు పిల్ల ఉన్నాయా? పెట్ట పిల్ల, పుంజు పిల్ల
ఏయో అదిగో అదే చేస్తా.
ఏ తెలదు, ఎదిగాక తెలుస్తాయి, ఎదిగాక తెలుస్తాయి పుంజులయ్యో పెట్టలయ్యో.
అరే
రే తమ్ముడు ఎంత చెప్తున్నారా? 2500. 2500 రూపీస్ చెప్తున్నాడు, 2500. తమ్ముడు ఎంత చెప్తున్నావు రేటు?
ఏదన్నా 5,000.
5000. ఏ రంగు? కలరా?
కోడికాకి.
కోడికాకి. దీని ధర వచ్చి 5000 రూపీస్ చెప్తున్నాడు, 5000, 5000 రూపీస్. అబ్బాయి ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు? అదే రేట్ ఎంత? ఎంత అంటున్నాను? 1800. 1500కి అయితే ఇచ్చేస్తాడంట ఫైనల్. రసంగా రంగు రంగు రసంగా అంటున్నాను. బాబు ఎంత చెప్తున్నావు?
1500.
ఏ రేట్లు తగ్గించేసావండి?
పిచ్చి రేట్లు తగ్గించేసాను.
2000 3000 తక్కువ ఉండదు కదా. రేట్లు తగ్గించేస్తున్నామంటే అందరూ పెంచుతుంటే.
అమ్మేదే 1500.
1500. ఏ రంగు?
కాకిడాక.
కాకిడాక. 1500 చెప్తున్నాడు.
1500. దీని అయితే ఇంకా రేటు తగ్గుతుందంట. కోళ్ళ రేట్లు అయితే కొంచెం రీజనబుల్గా ఉన్నాయి. 1500 రూపీస్. దాని ధర వచ్చి 4000 రూపాయలు చెప్తున్నారు. 4000 రూపీస్, 4000. దీని ధర వచ్చి 3500 చెప్తున్నారు. 3500 రూపీస్. రెండు వచ్చి 8500 చెప్తున్నారు. ప్రతిదానికి బేరాలు ఉంటాయి బ్రో, ఏది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. తెల్లకెక్కరే. దీని ధర వచ్చి 5000 రూపీస్ చెప్తున్నారు, 5000. దీని ధర చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఎర్రకెక్కరే అనుకుంటా. దీని ధర వచ్చి 7000 రూపాయలు చెప్తున్నారు, 7000 రూపీస్. తెల్లకెక్కరే. దీని ధర వచ్చి 10,000 రూపాయలు చెప్తున్నారు, 10,000 రూపీస్, 10,000. చూసారు కదా, ఇదే గోకవరం సంత. గోకవరం సంతలో పెద్ద కోళ్ళు అయితే ఏం రాలేదు. సంత కూడా పెద్ద జనం ఏం రాలేదు. చూస్తున్నారు కదా, జనం అయితే తగ్గారు. మీరు కోళ్ళు కొనాలన్నా అమ్మాలన్నా మా వాట్సాప్ నెంబర్ వచ్చి 9390084545కి మీ కోళ్ళు వీడియోస్ కానీ ఇమేజెస్ కానీ డీటెయిల్స్ పెడితే మీ వీడియోస్ కూడా ఫ్రీగా అప్లోడ్ చేస్తాం మా యూట్యూబ్ ఛానల్. మా యూట్యూబ్ ఛానల్ వచ్చి Veeru amazing world and Veeru amazing world new, రెండు ఛానల్ ఉన్నాయి. ఏదో ఒక ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి వీడియోలు, చూస్తూ ఉండండి. Thanks for the watching. Next week వెళ్దాం, ఓకేనా?